దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు నూట పంతొమ్మిది అధ్యాయం నూట ఐదో వచనం. నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది. చూడండి, దేవాది దేవుడైన యెహోవా తన యొక్క నామము కంటే వాక్యమునే గొప్ప చేసి ఉన్నారు. అయితే మరి దేవుడు వాక్యమై ఉన్నారని ఆయన లేఖనాలు ఎంతో స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాయి. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో దేవుడు ప్రతిరోజు కూడా మాట్లాడుతూనే ఉన్నారు. అయితే దేవుని యొక్క వాక్యము దివారాత్రములు ఎప్పుడైతే మనం ధ్యానిస్తామో అప్పుడు దేవుని యొక్క వాక్యము మన జీవితానికి గొప్ప వెలుగును కలుగచేస్తుంది. దేవుని యొక్క వాక్యము మనల్ని జీవింపచేస్తుంది. అయితే మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చే ప్రతి మాటను జీవించునని ఆయన లేఖనాలు సెలవిచ్చినట్టుగా మనము అనేక ప్రతికూల పరిస్థితుల్లో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు మన దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నప్పుడు మన హృదయాంతరంగంలో ఎంతో నెమ్మది, ధైర్యము, ఆదరణ మనకు కలుగుతుంది. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని దీవారాత్రం కూడా మనం ధ్యానించేవారిగా ఉండాలి. మరి దేవుని యొక్క వాక్యము ఎంత గొప్పదో దావీదు మహారాజు తెలియచేస్తున్నాడు. వెండి బంగారముల కంటే గొప్పది అని, జుంట తేనె దారుల కంటే తీయగా ఉంటుందని ఎంతో గొప్పగా దేవుని యొక్క వాక్యాన్ని ఆయన ఘనపరుస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడుతూ ఉంటారు. ఆ యొక్క మాటల్ని నీవు గ్రహించుకొని నీ జీవితాన్ని సరిచేసుకుంటావు, మార్చుకొని మరి దేవుని కొరకు నువ్వు జీవించినప్పుడు దేవుని యొక్క వాక్యం నీ జీవితాన్ని ఎంతో గొప్పగా స్థిరపరుస్తుంది. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డలు మీ రక్తంతో కడిగి ముట్టి బలపరిచి స్వస్థపరచండి. వారికి వారి ఇంటి వారికి రక్షణ ఇవ్వండి. నీ వాక్యాన్ని ప్రేమించేవారుగా, నీ వాక్యాన్ని ధ్యానించేవారుగా, నీ వాక్య ప్రకారం జీవించేవారుగా ఉండుటకు సహాయం చేయండి. నీ పరిశుద్ధ పరలోక అభిషేకం నీ బిడ్డలకి వారి కుటుంబానికి తోడైండి నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన వినతితో సమర్పించి అడిగి వేడుకున్నాం ప్రియ పరలోక తండ్రి, ఆమేన్.